ఏపీలో కొత్త పింఛన్లు ఇవ్వడానికి ముహూర్తం పిచ్చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారండి. ఏపీలో కొత్త పెన్షన్లు ఇచ్చేస్తున్నారు అంటూ ఒక కొత్త అప్డేట్ ఇచ్చారు. మనం ఇప్పుడు అప్డేట్ మీద తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేద ప్రజల కోసం మరో సంక్షేమ నిర్ణయం తీసుకుంది. కొత్తగా అర్హులైన వారికి పింఛన్లు మంజూరు చేయాలని డిసైడ్ అయింది. ఇప్పటికే పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది గొప్ప శుభవార్తగా చెప్పవచ్చు. ప్రస్తుతం ntr bharosa పథకం కింద ఇప్పటికే 63,32,000 మందికి పింఛన్లు అందిస్తూ ఉన్నారు. ఈ కొత్త నిర్ణయం ద్వారా 6 లక్షల మంది కొత్త దరఖాస్తుదారులు లబ్ధి పొందే అవకాశం ఉందని అంచనా. ప్రభుత్వం నెలకు 250 కోట్ల అదనపు భారం ఎదుర్కొనాల్సి వచ్చినా పేదల సంక్షేమం కోసమే లక్ష్యంగా ముందుకు అడుగులు వేస్తూ ఉందని కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. గత ప్రభుత్వ హయాంలో అనేక మంది అర్హులు పింఛను పొందలేకపోయారు. పలు ఆరోపణలు కూడా వెలుగు చూశాయి. దివ్యాంగుల కోటాలో బోగస్ సర్టిఫికెట్లు ఉపయోగించి దుర్వినియోగం జరిగినట్లు వెలుగు చూసిన నేపథ్యంలో ఈసారి ప్రభుత్వం మరింత జాగ్రత్తలు తీసుకుంటుంది అని చెప్తున్నారు. ప్రత్యేక వైద్య బృందాల ద్వారా ధృవీకరణ మరియు చేపట్టిన నిజమైన అర్హులను గుర్తించనుంది. ఇలా డేటా ఆధారిత విధానంతో పింఛన్ల పంపిణీ నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు రంగం సిద్ధమవుతా ఉంది. ఈ కొత్త పింఛన్ల విధానం అమలులో భాగంగా మేలో పింఛన్లకు దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుంది. జూన్ నుంచి పంపిణీ ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. జూలైలో కొత్త దరఖాస్తులు స్వీకరించి ఆగస్టు నుంచి ఎంపికైన వారికి పింఛన్లు ఇవ్వనున్నట్లుగా ప్రభుత్వ పాలసీ ప్రకటనను త్వరలోనే అధికారికంగా వెలువరించనున్నట్టుగా చెప్తున్నారు. ఇది పింఛన్ కోసం నిరీక్షణలో ఉన్న లక్షలాది ప్రజలకు ఊరట కలిగించే అంశంగానే చెప్పుకోవాలి మరి.